అయితే ఆముదం గురించి కూడా కొన్ని చెప్తాను. మనం ఆముదం వాడతాం చాలా మర్చిపోయాం. ఆముదాన్ని తలకి పెట్టుకునే వాళ్ళు పూర్వీకులు. అది వంట ఆముదంగా తినడానికి దొరికేది, ఎద్దుగానుగ ద్వారా తీస్తే ఎక్స్టర్నల్ యూజ్ చేయడానికి ఉపయోగపడేది. ఆముదాన్ని ముందుగా లోపలికి ఎలా తీసుకోవాలో చెప్తాను. లోపలికి అంటే మనం ఫుడ్లో భాగంగా ఎలా తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనేది చెప్తాను. ఆముదాన్ని ప్రతిరోజు వాడుకునే విధానం ఒకటి ఉంది, 3 నెలలకు వాడే విధానం ఒకటి ఉంది. 3 నెలలకు వాడే విధానం, 3 నెలలకు వాడే విధానం దేనికంటే మన పెద్ద పేగుల్లో వాత స్థానం అంటారు కదా, వాతం అంటారు కదా, వాతము, పిత్తము, కఫము. ఆ వాతము అనేది పెద్ద పేగుల స్థానం. అలాగే కాళ్ళు చేతులు ఏవైతే మూవ్ అవుతాయో ఇట్లా వాటిలో వాతం ఉంటుంది. వాతానికి స్థానం, వాటిని ఉపశమనింప చేయడానికి అనమాట. 3 నెలలకు ఒకసారి ఆ మలినాలు కావచ్చు, ఆ వాతము ప్రకోపం పెరగడం ఉండొచ్చు, వాటిని నియంత్రించడానికి విరేచనకారిగా ఆముదం తీసుకుంటారు పూర్వం, విరేచనకారిగా. So cold press castor oil, castor oil IP గ్రేడ్లో pharmacy షాపుల్లో దొరుకుతుంది. లేదంటే వంట ఆముదము, లేదా గానగలో తీసిన ఆముదం ఏదైనా మంచిదే. కొందరికి 2 స్పూన్లు సరిపోవచ్చు, కొందరికి 3 స్పూన్లు పట్టచ్చు. అది బాడీ తత్వాన్ని బట్టి ఉంటుంది. మొదటగా ఎవరు మొదలెట్టినా 2 స్పూన్లతోనే మొదలుపెట్టండి. అది విరేచనకారి అనమాట. 3 నెలలకు ఒకసారి. ఎప్పుడు తీసుకోవాలి? తెల్లారుజామున 4-5 గంటల మధ్యలో వీలైతే బెస్ట్ అనమాట. అంటే డైలీ తొందరగా ప్రాసెస్ అయిపోవడానికి తెల్లవారుజామున 4-5 గంటల మధ్యలో టాయిలెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత, బ్రష్ చేసిన తర్వాత గోరువెచ్చటి ఆముదం, అంటే ఒక గిన్నెలో ఆముదం వేసేసి దాన్ని వాటర్ బాత్లో పెడితే గోరువెచ్చగా అవుతుంది. అట్లా అయినా చేయొచ్చు. లేదా వేడి నీళ్లు కాసి దాన్ని కొంచెం నీళ్లు కలిపితే గోరువెచ్చగా నీళ్ళు అవుతాయి. దాంట్లో ఈ ఆముదం వేసి తిప్పితే మిక్స్ అవుతుంది. ఎట్లా వీలైతే కొందరు టేస్ట్ని టాలరేట్ చేయలేరు, అలాంటి వాళ్ళు డైరెక్ట్గా గోరువెచ్చటిని గొంతులో పోసుకొని మింగేయచ్చు. లేదా నీళ్ళల్లో ఒక ఎమల్షన్ లాగా చేసుకునైనా తాగవచ్చు. ఇది పొద్దున్న 4-5 గంటల మధ్యలో తాగితే అది 2-3 గంటల్లో మోషన్ అయ్యేటట్టు చేస్తుంది. ఆ రోజు ఇంట్లోనే ఉండే షెడ్యూల్ ఒకటి చూసుకొని ఇంట్లోనే సెకండ్ సాటర్డే అలా ఉంటారు కదా, ఆ రోజు ఇది తాగాలి. అది విరేచనకారి అవుతుంది. అలా 1-2 మోషన్స్ అవ్వచ్చు. ఆ మధ్యాహ్నం కిచిడి చేసుకొని నెయ్యి వేసుకొని వేడివేడిగా తినాలి. లేకపోతే రసం తయారు చేసుకొని అందులో నెయ్యి వేసుకొని తినాలి, పథ్యం అట్లా. ఇలా 3 నెలలకు ఒకసారి చేయాలి. వాతాన్ని తగ్గించుకోవడానికి, ఇంకా శరీరంలో పేగులని మలినాల్ని తీసివేయడానికి ఇది చేసుకోవాలి. ఇంకా ఏమైనా అనుభవాలు చెప్తారా ఇందులో తాగే విధానంలో పెద్దలు?
అలాగే 3 నెలలకు ఒకసారి తాగే పద్ధతి చెప్పా. ప్రతిరోజు ఆముదాన్ని తీసుకునే పద్ధతి ఒకటి ఉన్నది. అది ఎట్లా అంటే విరేచన గారిగా పనిచేస్తుంది, అంటే ఫ్రీ మోషన్ అవుతుంది అంతే. 2 స్పూన్లు తీసుకుంటేనేమో విరేచనం అవుతుంది, పావు స్పూన్ తీసుకుంటే ఫ్రీ మోషన్ అవుతుంది. అంటే విరేచనం లాగా ఏం రాదు, ఫ్రీ మోషన్గా అవుతుంది. సో దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఒక 3 స్పూన్లు ఆవు నెయ్యి, ఏదో ఒక నెయ్యి, ఆవు నెయ్యి అయితే శ్రేష్టము. 3 స్పూన్ల ఆవు నెయ్యి, 1 స్పూను ఆముదం, ఈ 3 ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి బౌల్లో. దీన్ని మనం ఇంట్లో కూరలు వండుకోవడానికి, తాలింపు వేసుకోవడానికి వాడుకోవాలి. పప్పు తాలింపు చేస్తాం కదా, దానికి వాడుకోవాలి. ఇట్లా చేయడం వల్ల మనం పావు స్పూను ఆముదం తాగిన వాళ్ళం అవుతాం. నలుగురు సభ్యులు ఉంటే కనుక తక్కువ ఆముదం తాగి ఇది ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చేస్తుంది. పప్పు తాలింపులకి ఇది వాడుకోవచ్చు. అలాగే ఆముదాన్ని పైకి వాడుకునే కొన్ని చెప్తాను. ఆముదాన్ని పైన వాడుకునే పద్ధతి. అందరి ఇంట్లో ఆముదం ఉండాలి, కనీసం 100 గ్రాములు నెలకి చాలు, ఎక్కువ అవసరం. 100 గ్రాములు పావు లీటర్ వరకు ఆముదం అందరూ పెట్టుకోవాలి. చాలా విశేషం ఏంటంటే వేరే నూనె ఏది తీయాలన్నా గింజల్ని ప్రెస్ చేసో ప్రాసెస్ చేసి చేయాలి. ఆముదాన్ని కాసుకోవచ్చు గింజల నుంచి నీళ్లు పోసి, ఇంట్లోనే ఎవరైనా తయారు చేసుకోవచ్చు వంట ఆముదం లాగా. ఆముదము రాసుకున్న వాళ్ళ జుట్టు 80-90 ఏళ్ళైనా నల్లగానే ఉంటుంది, చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు చేసుకుంటే. ఆముదము నువ్వుల నూనె స్కిన్ లోపలికి, బోన్ లోపలికి కూడా వెళ్ళే తత్వాన్ని కలిగి ఉంటాయి. ఆముదము నువ్వుల నూనె, నువ్వుల నూనె మన బోన్స్ లోపలికి కూడా వెళ్తుంది నువ్వుల నూనె, వేరే నూనెలు అలా వెళ్ళలేము. అందుకే నువ్వుల నూనె శరీరం మొత్తం రాసుకోవచ్చు, తలకి రాయొద్దు అంటారు. తలకి కొబ్బరి నూనె రాసుకోవాలి, ఎందుకంటే బోన్స్ లోపల, స్కల్ లోపలికి, బ్రెయిన్ లోపలికి వెళ్లకుండా జుట్టు వరకు రాసుకోవచ్చు. నువ్వుల నూనె బాడీకి రాయడం వల్ల బోన్స్ గట్టిపడతాయి. అందుకే చిన్నపిల్లలకి మర్దనా చేసేవాళ్ళు, సంవత్సరం లోపు ఉన్న పిల్లలందరికీ నువ్వుల నూనె మర్దనా చేస్తారు. దాని ప్లేస్లో ఇప్పుడు ఏమొచ్చింది? లిక్విడ్ పారాఫిన్. అది వేరు, ఇది వేరు, చాలా తేడా ఉంది. నువ్వుల నూనె నువ్వుల నూనె అది వాడితే పిల్లలకి ఏమి డి విటమిన్ డెఫిషియన్సీలు ఇలాంటివి ఎవరికి రావు. ఎవరైనా డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటే టెస్టులు కూడా చేయొద్దు అసలు. డి విటమిన్ డెఫిషియన్సీ అందరికీ ఉంది, ముగ్గురులో ఇద్దరికి ఉంది ఈరోజు ఎండలో తిరగని వాళ్ళకి. సో నువ్వుల నూనె రాసుకోవాలి, పొద్దున్న సాయంత్రం ఎండలో కూర్చోవాలి అరగంట. చిన్న విషయం, చాలా చిన్న విషయం. ఎర్రటి ఎండ వస్తుంది కదా, ఆ టైంలో నువ్వుల నూనె రాసుకొని కూర్చోవాలి అంతే. ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు చేయొచ్చు, నడిచేవాళ్ళు నడవచ్చు, బట్ నువ్వుల నూనె రాసుకోవాలి కనీసం వారంలో 2 రోజులు. అభ్యంగన స్నానం అని మన వాళ్ళు ఇందుకే ఈ విధానాలు పెట్టారు పూర్వము, అప్పుడు ఇవన్నీ రాసుకునేవాళ్ళు నువ్వుల నూనె. ఇప్పుడు అది మనం కోల్పోయాం. అయితే టాపిక్స్ చాలా ఉన్నాయి, బ్రీఫ్గా ముగించేస్తా. అయితే నేను ఆముదాన్ని ఎక్స్టర్నల్గా ఎలా వాడాలో అది చెప్తాను. కొబ్బరి నూనె అంటే హెయిర్ ఆయిల్ అందరూ ఇళ్ళల్లో తయారు చేసుకోవచ్చు. కొబ్బరి నూనె కొబ్బరి నూనె ఒక 500 ml అంటే హాఫ్ లీటర్ అనుకోండి, నెలకు సరిపడా అనుకోండి 500 ml. దానికి 100 ml ఆముదం కలపాలి. ఈ రెండు మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇంకా పర్వాలేదు వాడుకుంటా అంటే 50 ml almond oil, pure almond oil cold press ఎవరైనా అమ్ముతుంటే అది మటుకు తీసుకోండి, బయట ఎక్కడ కొనొద్దు, లోకల్గా చేసిన వాళ్ళ దగ్గర కొనండి. అంటే 500 ml coconut oil, అది ఎద్దుగానగలు లేకపోతే కోల్డ్ ప్రెస్లో చేసిన coconut oil, 100 ml castor oil. Castor oil మళ్ళీ లోకల్గా చేసేవాళ్ళు తక్కువ, ఒకవేళ దొరకకపోతే మెడికల్ షాపులో castor oil IP grade అని ఉంటుంది, IP Indian pharmacopoeia grade, castor oil IP grade అయినా మిక్స్ చేసుకోవచ్చు. లేదా కోల్డ్ ప్రెస్లో ఎవరైనా స్థానికంగా అమ్ముతుంటే వాళ్ళ దగ్గర తీసుకోండి. ఐపీ అనే castor oil ఐపీ అనే గ్రేడ్ మాత్రం వాడండి, ఎందుకంటే అది 8 degrees దగ్గర తయారవుతుంది, అందుకే ఆ స్టాండర్డ్ అనమాట. సో అలాంటి castor oil 100 ml, ఇంకా ఇష్టమైతే 50 ml almond oil. Almond oil cold ప్రెస్లో చేస్తే విటమిన్ ఈ సహజంగా ఉంటుంది అందులో ఆల్మండ్ ఆయిల్లో. సో వీటన్ని మిక్స్ చేసి పెట్టుకోవాలి. వీటిని మనం రోజు లేదా వారంలో 2 సార్లు లేదా తలస్నానం చేసే ముందు రోజు ఏదైనా ఏది వీలైతే అది. సో అప్పుడు దీన్ని మనం తలకు పట్టించుకోవాలి. అలాగే 40 ఏళ్ళు దాటిన ప్రతి వాళ్ళు ఇదే ఆయిల్ని అరికాళ్ళలో అంటే ఇక్కడ పడుకునే ముందు అరికాళ్ళలో విధిగా రాసుకోవాలి. రాసుకుంటే అందరికీ వాతం తగ్గుతుంది, బాగా నిద్ర పడుతుంది. మాడు అంటారు కదా ఇక్కడ, మాడు కొంచెం పావు స్పూన్ అంతా అదే నూనెని ఇక్కడ పెట్టుకోవాలి, అరికాళ్ళకు రాయాలి. నిద్ర ఎవరికి పట్టదో చెప్పండి, అందరికీ ఇది పనిచేస్తుంది ఖచ్చితంగా. దీన్ని ఇంకా అరికాళ్ళలో మనం నడుస్తున్నప్పుడు ఒక భాగం నేలకు అంటదు, ఇప్పుడు గుంటలాగా ఉంటుంది కదా, అక్కడ నూనె రాసి దాన్ని బొటనవేలుతో ఒక 40 సార్లు మెల్లిగా రుద్దండి. ఎవరికైనా పెద్దలకి, భార్యకు భర్త, భర్తకు భార్య చేయొచ్చు, పిల్లలు పెద్దోళ్ళకి చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి వాతం నొప్పులు ఉంటాయి, నిద్ర పట్టదు, వీళ్ళందరికీ ఇది ఉపశమనం కలిగిస్తుంది. సో అక్కడ ఆ నూనె రాసి ఓ 40 సార్లు రుద్దితే చక్కటి నిద్ర పడుతుంది. చక్కటి నిద్ర పడితే మర్నాడు చక్కగా పని చేసుకోగలుగుతారు. సో రెస్ట్ కావాలి కదా. ఈ విధంగా కేవలం ఆముదం కొబ్బరి నూనెతో ఇంత సులువైన మార్గం ఉంది మనకి.
ఒక టన్ను రైస్ అవుతాయి.
గోరువెచ్చగా ఉంటే మంచిదండి ఏదైనా. గోరువెచ్చగా అంటే శరీరం ఉష్ణోగ్రత ఒకటి ఉంది కదా, వెచ్చదనం అంటే అది అక్కడ వరకు చేస్తే మంచిదే, చేయగలిగితే చేయొచ్చు అండి. ఏమైనా సందేహాలు అడుగుతారా?
ఆముదాల
రాసుకొని సందేహాలు ఉంటే చివరిలో అయినా అడగవచ్చు. సాయంత్రం 4-5 మధ్యలో సందేహాల కోసం ఏమైనా రాసుకొని మళ్ళీ ఇలాంటివి జీవన విధానానికి సంబంధించి సులువుగా చేసుకునే చాలా ఉన్నాయి, మనం చేసుకోవచ్చు.
10 3 టన్నులు అవుతాయి మనకి.
కోకోనట్ ఆయిల్ ఆహారంలో తీసుకోవడం అనేది ఇది మళ్ళీ రకరకాల టాపిక్స్ ఉంటాయి కదా. కోకోనట్ ఆయిల్ నిజంగా చాలా గొప్ప ఆయిల్. అయితే విధానాలు చాలా రకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆయిల్ తీసుకుని చెప్పే పద్ధతి ఒకటి ఉన్నది కదా, వారి విధానం ప్రకారం వాళ్ళు చెప్పిన ప్రోటోకాల్ ఫాలో అయితే అది మంచిదే, అది ఫాలో అవ్వాలి. వాళ్ళు అన్ని రూల్స్ పెట్టారు. ఆ రూల్స్ ఎంతకాలం, ఏదైనా రోగం కోసం కొంతకాలం వాళ్ళు చెప్పింది, జీవితాంతం కాదు. తెలుసో తెలియక అలా చేస్తారు. మనంతా కార్బోహైడ్రేట్స్ అంటే సిరల్స్ తీసుకుంటాం, మిల్లెట్స్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, రొట్టెలు కావచ్చు. ఇది తీసుకునే విధానంలో దాన్ని అన్నంలో వేసుకు తింటాము, చట్నీలో చేసుకోవడము, ఇది కరెక్ట్. వాళ్ళు ఆయిల్ థెరపీ అనేది ఒక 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 కొంతకాలం కొన్ని నియమాలతో చేయాల్సింది. ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది కరెక్టే, అది వాళ్ళ సూపర్విజన్లో వాళ్ళు చెప్పినట్టు చేయొచ్చు, మంచిది.